హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వ్లాగ్లో మనం హెయిర్ ప్యాక్ గురించి అయితే తెలుసుకుందాము. మేము ఎప్పుడు యూజ్ చేసే హెయిర్ ప్యాక్ అనమాట. దీంట్లో ఏంటంటే మందారపాకు, గోరింటాకు, ఇలా కరివేపాకు, కలబంద, ఆనియన్ ఇలా వేసేసి చక్కగా మెత్తగా మిక్సీ పట్టేసి టీ డికాషన్ అయితే కలుపుతాం అనమాట. అది 1 అవర్ అలాగా ఉంచేసేసి దాంట్లో వేసేసి చక్కగా సోక్ అయి ఉంటుంది, మెత్తబడి ఉంటుంది. మెంతులు కూడా వేస్తాను దీనిలోనే. చక్కగా హెయిర్ గ్రోత్కి, స్కార్ప్ చక్కగా టైట్ అయ్యేందుకు కూడా బాగా యూజ్ అవుతుందండి మాకైతే మాత్రం. ఇలాగ నేను మొత్తం హెయిర్కి పెట్టేస్తూ ఉంటాను. మా అమ్మాయికి అయితే పార్లర్లో పెట్టినట్టుగా మొత్తం హెయిర్కి చుట్టూగా తిప్పేసేసి ఒకసారి చూడండి ఎలాగో చివరి వరకు కూడా మనం ఇలాగ హెయిర్కి పెట్టేసుకోవాలి. మొత్తం పైకి పెట్టేసి చక్కగా ఇలాగా ఒక కవర్ వేసేసుకొని 1 అవర్ ఉంచిన తర్వాత హెడ్ బాత్ చేసామనుకోండి, చాలా బాగుంటుంది అనమాట. నెక్స్ట్ వ్లాగ్ చూస్తూ ఉండండి. తర్వాత నేను కూడా ఆ ప్యాక్.